Hello all, నేను మీ ప్రత్యూష and welcome back to my channel PrathyuMani Vlogs. And అందరూ ఎలా ఉన్నారు? అండ్ నేను ఈరోజు అయితే నా routine with a new born and also a toddler చూపించాలనుకుంటున్నాను. నైట్ లెవెన్ ఫార్టీ వన్ అవుతుంది ఎగ్జాక్ట్లీ టైం అయితే. ఆ టైంకి మా పెద్దోడు చూసిండా ఏం చేస్తున్నాడు, ఫోన్ పట్టుకొని వేషాలు, ఇంట్లో ఉన్న బొమ్మలతోటి ఆటలు, ఇవన్నీ అన్నమాట వాడు చేసేవి. ఏంటో చిన్నోడు పుట్టినప్పటి నుంచి రోహన్ అయితే చాలా క్రాంకీగా బిహేవ్ చేస్తున్నాడు. అంటే కొన్ని డే డేస్ డేస్ పాస్ అవుతున్న కొద్దీ కొంచెం మంచిగా అవుతున్నాడు మళ్ళీ. బట్ ఇనీషియల్ డేస్లో అయితే చాలా టార్చర్ అనిపించింది నాకైతే. అండ్ ఆ మిడ్ నైట్లో మా చిన్నోడు చూడండి, అఫ్కోర్స్ న్యూ బార్న్స్ షెడ్యూల్ అంతా చాలా డిఫరెంట్గా ఉంటుంది ఫస్ట్ త్రీ మంత్స్ వరకు కాబట్టి. Now the time is twelve fourteen, అంటే ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీన్. ట్వెల్వ్ ఫిఫ్టీన్కి కూడా రోహన్ చూడండి ఆటలు. అంత నైట్ దాకా మేల్కొని ఉండాలంటే నాకు కూడా ఇద్దరితోని I mean like పెద్ద పెద్ద చాలా పెద్ద టాస్క్ అయిపోతుంది. కానీ రాను రాను రోహన్ కొంచెం కంట్రోల్లోకి అయితే వచ్చిండు. ఫస్ట్లో అయితే నాకు ఇంకా చాలా మెస్ అనిపించింది, అసలు ఎట్లా సెగ్రిగేట్ చేసుకోవాలి నేను అసలు అని చెప్పేసి నాకు అసలు అర్థం కాలేదు. Because ఈ రోహన్ మేల్కొని ఉంటే ఏం కాదు, కానీ ప్రతి చిన్నదానికి ఏడవడము అట్లా కూడా చేసిండు అనమాట. అండ్ ఇప్పుడు చూడండి టైం ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అనుకుంటా, ఇప్పుడు ఆల్మోస్ట్ వన్ ఓ క్లాక్. ఆ టైంకి చిన్నోడు చూడండి ఇట్లా మేల్కొని ఉన్నాడు. రోహన్ చూడండి ఇంకా మేల్కొని ఉన్నాడు. ఆల్మోస్ట్ వన్ అవుతుంది నైట్. అండ్ మా ఓన్లీ మదర్స్ can relate అనమాట. నన్ను ఎవరైతే మదర్స్ ఉన్నారో please give a like. Now it is one fifteen time. చిన్నోడు అప్పుడప్పుడే జస్ట్ పడుకుంటున్నాడు, కానీ మళ్ళీ లేచిండు వాడు. నైట్ అంతా మేల్కొని ఉంటాడు వాడు మ్యాక్సిమం. రోహన్ అప్పుడు పడుకున్నాడు వన్ ఫిఫ్టీన్కి. అండ్ నా హాలత్ చూడండి, this is my situation at that time. నాకు ఘోరంగా అంటే ఘోరంగా నిద్ర వస్తుండే. అండ్ మా చిన్నోడు చూడండి నైట్ అంతా మేల్కొని ఉండడమే. బట్ ఒక త్రీ మంత్స్ వరకు అయితే తప్పదు.
రాది. ఇదేంటిది?
ఇది అంటుంటాయి.
ఇది ఏంటి అసలు? ఏందది?
ఇక్కడ అంటుంటాయి.
అంటుతుందా?
ఆ, ఇక్కడ
ఇది ఇది ఏం చేయాలి? దేనికోసం ఇది?
తమ్ముడికి.
తమ్ముడికా? ఏం చేయాలి తమ్ముడికి? అది బొట్టు పెట్టాలా?
బొట్టు పెట్టుమ్మా.
బొట్టు పెడతాను, ఓకే.
అండ్ నజర్ నాలాగే నా ఇద్దరు కొడుకులు అనమాట. సో ఇది చిన్నోడి వన్ మంత్ బర్త్డే రోజు అనమాట. అండ్ వాడికి వీడికి సేమ్ కలర్ డ్రెస్ ఉంటే సేమ్ కలర్ డ్రెస్ వేసేసి ఫొటోస్ అవి తీస్తుండే, వీడియోస్ తీస్తుండే. రోహన్ని కొంచెం తమ్ముడికి సపోర్ట్ చేయరా, కొంచెం ఒంగు, వాడిని షోల్డర్ పైన ఉంటాడు అని అంటే he said okay. So shoulder support ఇచ్చిన తర్వాత చిన్నోడు కూడా మంచిగానే ఆగిండు కొంచెం సేపు అయితే.
Happy one month బర్త్డే తమ్ముడు
Happy one పదే తమ్ముడు.
లవ్ you love you చెప్పు తమ్ముడికి.
Love you.
ఆ, ఒక పప్పి ఇయ్యు, చిన్న పప్పి ఇయ్యు, క్యూట్గా ఇయ్యు. ఓకే చాలిగా.
ఇంకా అండ్ మా చిన్నోడిని వెయిట్ చేయించుకురావడానికి వెళ్ళారనమాట. He's almost three kgs because వాడు వెయిట్ కొంచెం తక్కువ పుట్టిండు కాబట్టి ఆ, కొన్ని కొన్ని రోజులకి వాడి వెయిట్ అనేది మానిటర్ చేయాలి తప్పకుండా అని చెప్పి డాక్టర్స్ చెప్పి ఉండే. సో మేము every fifteen days or twenty డేస్కి, మరి వన్ వన్ వీక్కి కూడా డిఫరెన్స్ అంత ఎక్కువ తెలియదు కాబట్టి మేము ఫిఫ్టీన్ డేస్కి ఆర్ ట్వంటీ డేస్కి వన్ వెయిట్ అనేది మానిటర్ చేస్తూ ఉన్నాం అనమాట. Because వాడు పెరిగితేనే హెల్తీగా ఉంటాడు కదా, సో అందుకని చెప్పేసి. సో మా అన్నయ్య వాళ్ళు ఏంటంటే కేక్ కట్ చేయించారు అనమాట చిన్నోడికి వన్ మంత్ అని. యాక్చువల్ నాకేమంత ఇంట్రెస్ట్ లేదు అండ్ నేను వద్దని కూడా చెప్పిన, బట్ ఓన్లీ ఫస్ట్ మంత్ కదా అందుకని చెప్పేసి తీసుకొస్తాము, ఆ, నువ్వు మా ఇంట్లో ఉన్నప్పుడైతే కట్ చెయ్యి అని చెప్పేసి అన్నారనమాట. సో అందుకని కేక్ తీసుకొచ్చారు. సరే ఫస్ట్ వన్ మంత్ బర్త్డే కదా ఓకేలే అని చెప్పేసి కట్ చేయించినాం అనమాట. Rohan is like super excited. వాడి బర్త్డే ఏమన్నో వీడి బర్త్డేనో ఏం అర్థం కాలేదు. బట్ స్టిల్ నేను వాడిని ఎత్తుకున్నా కాబట్టి కట్ చేయలేను. అండ్ రోహన్ కట్ చేసిండు కేక్ అంతా. రోహన్ చిన్నగా ఉన్నప్పుడు కూడా మేము అప్పుడప్పుడు ఇట్లా కేక్స్ కట్ చేస్తుండే అనమాట, మంత్లీ మంత్లీ బర్త్డేస్ అప్పుడు. రోహన్కి కేక్ కట్ చేసుడు మీద ఉన్న- ఉన్న ఇంట్రెస్ట్ తినడం మీద అస్సలు అస్సలు ఉండదు. ఏదో కొంచెం తింటాడా అంతే, కొంచెం టేస్ట్ చూస్తాడు, వాడికి ఏం నచ్చదు. వాడికి ఐస్ క్రీమ్స్ చాక్లెట్స్ ఇవి ఇష్టం, కానీ కేక్ పైన వాడికి అంత ఆ, ఇష్టం అయితే ఏం ఉండదు. కానీ కట్ చేయడం అంటే వాడికి చాలా ఇష్టం. Happy to you happy to you అనుకుంటూ కట్ చేస్తూ ఉంటాడు. అండ్ పిల్లలకి గోర్లు తీస్తున్నా. మే మోస్ట్లీ నేను, రోహన్, చిన్నోడు, ఆ, చిన్నోడు పుట్టినప్పటి నుంచి ఎవ్రీ వీక్ ఏదో ఒక రోజు పెట్టుకొని ముగ్గురం ఒకేసారి గోర్లు తీసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఒకరికి ఒకసారి ఇంకొకరికి ఇంకొకసారి అని అంటే అసలు ఆ, ఇంకా గుర్తుండదు కదా, అందుకని చెప్పేసి ముగ్గురం ఒకేసారి కట్ చేసుకుంటున్నాము. అండ్ చెప్పాలంటే ఇలాంటి చిన్న చిన్న పనులతోని డే అంతా గడిచిపోతుంది అనమాట, అసలు ఏర్పడకుండా ఇద్దరు పిల్లలు ఉంటే మాత్రము, వాళ్ళు కొంచెం పెద్ద అయ్యేదాకా. అండ్ రోహన్ ఇట్లా ఎందుకు పడుకున్నాడు, వాడేమన్నా చిన్నోడా అనుకుంటున్నారా? తమ్ముడిని అట్లా పడుకోబెట్టి కట్ చేసినావు కదా, నాకు కూడా అట్లనే పడుకోబెట్టి కట్ చెయ్యి అని చెప్పేసి నా మీద వండుకున్నాడు అనమాట. దాని తర్వాత మళ్ళీ కూర్చున్నాడు. మ- తమ్ముడిలాగా కట్ చేయమ్మా, నేను తమ్ముడిలాగా పడుకుంటామ్మా అని చెప్పేసి పడుకున్నాడు. సరే సంభవం గోర్లు అయితే కట్ చేయనిస్తున్నాడు కదా, ఏదైతే ఏమి అని చెప్పేసి పడుకోమని చెప్పి నేను అన్నా అనమాట. చిన్నోడికి ఫస్ట్ గోర్లు కట్ చేసేటప్పుడు నాకు ఏంటంటే ఫస్ట్ కొంచెం భయమైంది. ఆ ట్రిమ్మర్స్ అవి దొరుకుతున్నాయి కదా ఇప్పుడు, అన్- అవి తెప్పించుకోవాలా అని చెప్పి అనుకున్నా. కాకపోతే వాడు కొంచెం ఒక ఫిఫ్టీన్ డేస్ అయిన తర్వాత కొంచెం పెరిగేసరికి నాకు అసలు అంత కూడా భయం కాలేదు. Because నేను రోహన్కి చిన్నప్పటి నుంచి నెయిల్ కట్టర్తోనే కట్ చేసిన. సో అందుకే నాకు ఇంకా చిన్నోనికి గోర్లు కట్ చేయడం అంటే కూడా అంతేం భయం కాలేదు. మనకున్నంత హార్డ్గా అయితే అసలు వాళ్ళ గోర్లు ఉండవు చిన్నపిల్లలవి, చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట, చాలా మెత్తగా ఉంటాయి. మనం ఇట్లా జస్ట్ ఇట్లా ఒక్కసారి ఇట్లా కట్ చేయగానే కట్ అయిపోతాయి. సో మనం అంత ఎక్కువ టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. కాకపోతే కొంచెం కేర్ఫుల్గా లోపలికి ఎక్కువ పెట్టకుండా పైన నుంచి కట్ చేస్తే సేఫ్గా అనమాట.
మీరు కనుక న్యూ మామీస్ అయితే కనుక పిల్లలకి అవసరం ఉన్నాయే కొనాలండి. అనవసరమైనవి అయితే అస్సలు కొనొద్దు. Because వాళ్ళు తొందర చాలా ఫాస్ట్గా జస్ట్ ఇట్లా ఏంటంటే ఒక బ్లింక్లో పెరిగినట్టే పెరుగుతారనమాట. సో వాళ్ళకి చిన్న చిన్న థింగ్స్ ఏవైనా కొంటే కనుక అవి ఖచ్చితంగా యూజ్ అవ్వవండి. అనవసరమైన థింగ్స్ పిల్లలకైతే అస్సలు కొనొద్దు. ఏవైతే యూస్ఫుల్ అనుకోవాలి అనుకుంటామో అవి మాత్రమే కొనాలి. యూజ్లెస్ థింగ్స్ ఏంటంటే వన్ మంత్ టూ మంత్స్ కొన్ని అయితే వన్ వీక్ యూజ్ చేసి పడేస్తాం అనుకుంటాం. సో యూజ్లెస్ థింగ్స్ అయితే అస్సలు కొనొద్దండి. తర్వాత మనకే అనిపిస్తుంది అనమాట regret feeling, waste of money, ఎందుకు కొన్నామబ్బా, ఇది కాకుండా ఇంకా వేరేది కొనుంటే బాగుండు అని చెప్పి మనకు అనిపిస్తుంది. So don't do that. మీరు మీకైతే నా వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ముందు ముందు నేను ఇంకా ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ నా డెలివరీ గురించి కూడా పెట్టాలనుకుంటున్నాను. So don't miss my vlogs and నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching this video. Please do like, share and also subscribe to my channel. అక్కడ బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Bye bye.